హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Suresh Kumar, Suresh Raju Shalivahana. My YouTube channel, please like and subscribe. చూడండి, టమాటాలు, వంకాయలు, క్యా క్యాప్సికమ్ ఫ్రెష్ ఫ్రెష్ మాల్ ఎప్పటికీ కొడంగల్లో నేను అమ్ముతాను. నా పేరు సురేష్ కుమార్. మీకు కావాలంటే పెళ్ళిళ్ళకు, దావత్లకు, దేనికైనా, ఏ ఏ ఈవెంట్స్కైనా, ఏ పండుగలకైనా, ఏ ప్రోగ్రాంలకైనా, ఏ ఫంక్షన్లకైనా సరే నేను కూరగాయలు ఇస్తాను. బట్ ఒకరోజు బిఫోర్ చెప్తే మీకు హోల్సేల్ రేట్లో కూరగాయలు అందించబడును. కాబట్టి ఫోన్ నెంబర్ చెప్పండి, నేను మీకు సారీ, మీకు కావాలంటే కూరగాయలు కావాలంటే పెళ్ళిళ్ళకు అన్నీ తక్కువ రేట్లో హోల్సేల్ రేట్లో ఇవ్వబడును. కావాలంటే నా నెంబర్ కూడా ఇందులో మెన్షన్ చేస్తాను, మీరు చూడండి.
ఇది బాగుంది.
మాల్ వచ్చింది, వంకాయలు దించుకుంటున్నాను. లోకల్ మాల్, ఫ్రెష్ బీరకాయలు ఫ్రెష్గా ఉన్నాయి.
తీసి పెట్టు. ఆయన పెడతావు.
మీకు కావాలంటే చెప్పండి. వెజిటేబుల్ ఎప్పటికీ అందుబాటులో ఫ్రెష్గా ఉంటాయి. కొడంగల్లో డైలీ ఫ్రెష్గా ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ వస్తాయి.
అలాగే.
కొడంగల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్. నా పేరు సురేష్ కుమార్. నేను డైలీ కూరగాయలు అమ్ముతాను.
ఏయ్
కానీ ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు మాత్రం.
కిలో.
డైలీ ఎక్కువ వచ్చి ఇక్కడ కొనుక్కొని వెళ్ళండి. తాజాగా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు డైలీ డైలీ తీసుకొని కూడా వెళ్ళవచ్చు. కూరగాయలు ఎంత తింటే అంత ఆరోగ్యంగా ఉంటారు. ఎక్కువ కూరగాయలు తినాలి.
రాళ్ళు ఇక్కడ వేయలేవా?
కూరగాయలు తినడం వల్ల చాలా పోషకాలు వస్తాయి, క్యాలరీస్ వస్తాయి.
అందులోనే అన్ని ఉంది.
ఆకుకూరలు, కూరగాయలు చాలా చాలా మంచిది.
నీవే వేసినావు చూడు.
అందుకే డైలీ డైలీ కూరగాయలు తీసుకెళ్ళండి, డైలీ డైలీ తినండి.
పావు కిలో.
ఫ్రెష్ ఫ్రెష్గా తీసుకెళ్ళండి, ఫ్రెష్ ఫ్రెష్గా మంచిగా కర్రీస్ చేసుకోండి, మంచిగా తినండి.
ఏమేమి చెప్పు? నలభై, టమాటా యాభై, తొంభై, ఇది ఒక ఇరవై, నూట పది.
నేను ఇక్కడ నిలబడినది సురేష్ కుమార్ని. ఆ కూరగాయలు మంచిగా ఒక దొండకాయ వేపుడు చేసుకొని తింటే అబ్బా బాబా ఎంత బాగుంటుందండి. బెండకాయ వేపుడు, దాని దొండకాయ వేపుడు, బెండకాయ వేపుడు, కాకరకాయ వేపుడు, మళ్ళీ టమాటా చారు, టమాటా రసం, ఓ సాంబార్ చేసుకొని పప్పు వేసుకొని తింటే అబ్బాబ్బాబ్బా ఏముంటుందండి కదా.
పైసలు కల్లా
కూరగాయల మజానే వేరు. ఇంకోటి ఆ కూరగాయల రారాజు వంకాయ, వంకాయ కూర అండి. గుత్తి వంకాయ కూర చేసుకొని తింటే బాగుంటుంది ఇక, లొట్టలు వేసుకొని తినొచ్చండి. కాబట్టి కూరగాయలలో కూరగాయలు చేసుకొని తినండి, డైలీ తీసుకెళ్ళండి.
నలభై.
దాన్ని చేసే విధానం మంచిగా ఉంటే చాలా ఫ్రెష్ కూరగాయలు తీసుకొని వెళ్ళి తింటే మాత్రం ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం. వివాహ భోజనంబు ఎంతైన వంటకం.
ఆ.
ఏదో కరెక్ట్ వాడినో లేదు కానీ వివాహ భోజనం, సందైన విందు ఎంత బాగుంటుందండి. మంచి కూరగాయలు తీసుకొని వెళ్ళి చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. హెల్తీకి హెల్తీగా ఉంటారు. అలా రెండు మూడు కూరగాయలు పెట్టుకొని, రైస్ పెట్టుకొని, రొట్టె తిండి, రొట్టెకు తింటూ అలా ఉంటే చాలా చాలా బాగుంటుంది. కాబట్టి కో నా పేరు సురేష్ కుమార్.
చెప్పవా?
నేను కూరగాయలు అమ్ముతాను కొడంగల్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురు.